పిఠాపురం రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక రూపొందించిందని, వాటిని పూర్తి చేసినందుకు అధికారులు జాప్యం వహిస్తున్నారని విశ్వ హిందూ పరిషత్ నాయకులు వెంకటేశ్వరరావు అన్నారు. పిఠాపురం రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని బీజేపీ janasena హిందూ సంఘం నాయకులు స్టేషన్ మాస్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. నూతనంగా నిర్మించిన రైల్వే స్టేషన్ నమూనాలో సుమారు ఇరవై అడుగుల దత్తాత్రేయుని ఫోటో వేయలేదని, రైల్వే స్టేషన్ అభివృద్ధి పూర్తి కాలేదని, త్వరితగతిన వాటిని పూర్తి చేయాలని కోరుతున్నారు.
జై శ్రీరామ్. ఈరోజు పిఠాపురంలో ఉన్న రైల్వే స్టేషన్కి అందరం కూడా రావడం జరిగింది. అయితే పిఠాపురంలో మన పిఠాపురం రైల్వే స్టేషన్ ఆధునీకరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక ఇచ్చింది. దాని తగ్గట్టుగానే కూడా ఇక్కడ రూపురేఖ కూడా మార్చి మరి కట్టడం జరిగింది. అయితే ఇందులో భాగంగా పిఠాపురం టెంపుల్ సిటీ కాబట్టి సాక్షాత్తు మరి శ్రీపాద శ్రీవల్లభ వారు జన్మించిన ప్రదేశము, అష్టాదశ శక్తిపీఠంలో పదో శక్తిపీఠం పిఠాపురంలోనే ఉన్నది. అలాగే సాక్ష సాక్షాత్తు ఆ మహాశివుడే కుక్కుటేశ్వర రూపంగా ఇక్కడ ఉన్నారు. అలాగే భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి శక్తి కుంతి మాధవుడు ఇక్కడే కొలువై ఉన్నారు కాబట్టి ఇక్కడ టెంపుల్ సిటీగా మన డిప్యూటీ సీఎం గారు కూడా పలకడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎక్కడైతే ముఖ్య దేవాలయాలు ఉన్నాయో, ఎక్కడైతే ముఖ్య దేవాలయాలకు సంబంధించిన ప్రదేశాలు ఉన్నాయో అన్నింటినీ కూడా రైల్వే స్టేషన్ని దేవాలయాల ఆకారంలోనే తయారు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన పిఠాపురం మీరు చూసిన రైల్వే స్టేషన్ నమూనా కూడా అదే విధంగా తయారు చేయడం. ఇందులో భాగంగా మన పిఠాపురం స్టేషన్ దగ్గర ఉన్న దత్తాత్రేయుల వారి యొక్క పెద్ద ఫోటో ఒక ఇరవై అడుగుల రూపం అక్కడ ఉండవలసి ఉన్నది. అక్కడ అది ఇంకా అది చేయడానికి ఇంకా జాప్యం జరుగుతుంది. అలాగే కింద మూడు గుడులు కట్టినట్టు ఆకారాలు కట్టారు. అందులో కుంతి మాధవుడు, మహాశివుడు, శక్తిపీఠం యొక్క నమ విగ్రహాలు కూడా అందులో ఉండవలసి ఉంది. అవి కూడా జాప్యం జరిగింది. దానిపై ఇవాళ ప్రశ్నించడానికి ఇవాళ స్టేషన్ మాస్టర్ గారిని కలిసి ఆయనకి వినతి పత్రాన్ని అందరం కూడా పిఠాపురం పురపాలకులు, బీజేపీ వారు, janasena వారు, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అందరం కూడా పుర ప్రముఖులు అందరం కూడా కలిసి నమూనా వారికి స్టేషన్ మాస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా సానుకూలంగా స్పందించి త్వరలోనే దీనికి ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేశారు. మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం, పిఠాపురం అభివృద్ధిలో భాగంగా రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ప్రతి దిక్కున కూడా అసాంఘిక కార్యకలాపాలు, గంజాయి కొట్టడం కానీ, అలాగే మద్యపానం ఏదైతే జరుగుతుందో దాని మీద కట్టడి చేయమని చెప్పి రైల్వే ఎస్ఐ గారితో సామర్లకోట నుంచి పిఠాపురం వచ్చిన ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా కఠినంగానే వ్యవహరించమని చెప్పాం. ఎందుకంటే ఇది ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చే ప్రదేశం, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చే ప్రదేశం కాబట్టి ఈ ఏరియాలో ప్రిన్సెస్లో, రైల్వే స్టేషన్ ప్రిన్సెస్లో గంజాయి కానీ, మత్తు పదార్థాలు కానీ, అలాగే మద్యం కానీ సేవించినట్టు ఎవరైతే బిహేవియర్ వాళ్ళు అసభ్యంగా వచ్చిన ప్రయాణికుల మీద కొన్ని కొన్ని దుశ్చర్యలు కూడా పాల్పడుతున్నారు కాబట్టి వాళ్ళపై కఠినంగా వ్యవహరించి వాళ్ళపై కేసులు కూడా నమోదు చేయవలసిందిగా మేము ఉన్నతాధికారులతో కూడా అందరితోనే మాట్లాడడం జరిగింది. దీనికి ఆర్పీఎఫ్ను కూడా ఇక్కడ నియమించడం జరిగింది. ఆర్పీఎఫ్ కూడా పిఠాపురంలో ఉండాలి. ఎందుకంటే ఆధునికరణ జరుగుతుంది, జనాభా పెరుగుతుంది, ట్రైన్లు ఆగుతున్నాయి కాబట్టి ఆర్పీఎఫ్ కంపల్సరీ ఇక్కడ సిబ్బంది ఉండాలి. దానికోసం కూడా మేము వినతిపత్రం అందజేసి వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దానికోసం మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. జై శ్రీరామ్, జై భారత్.